కవిత, గుడ్ మార్నింగ్. ఈ రోజు వెంకాయలు, ఉజాలా వెంకాయలు టాప్ లోకల్ సరుకు 35 రూపాయలు అమ్మిందో, ఆంధ్ర సరుకు 30 రూపాయలు. వెంకాయలు, సారకాయలు 20, 5, 20, 15, 10కి ఉంది. క్వాలిటీ బట్టి సరిపోతా ఉంది. యావరేజ్ 20 రూపాయలు టాప్ ఈ రోజు. మళ్ళీ పొట్లకాయ 50 రూపాయలు, బీరంకాయ 50, దొండకాయలు 45 రూపాయలు, మిర్చి 45 రూపాయలు. సరుకు మంచి సరుకు, మంచి రేటు పోతుందో. క్వాలిటీ బట్టి చెన్నై మార్కెట్లో రేటు ఉందమ్మా. క్యాప్సికమ్ 60 రూపాయలు, బజ్జీ 45. బండి క్వాలిటీ, టైమింగ్ రెండు విషయాలు కోయంబేడు మార్కెట్లో సరుకు ఎత్తుకుని వచ్చేది. ఇప్పుడు మీరు వీడియోస్ చూసినా బాక్స్లో వేసి రైతులు పంపిస్తారు కాటన్ బాక్స్లో. కాటన్ బాక్స్ ఖర్చు కానీ ఖర్చు అయినా కూడా క్వాలిటీ ఉంటుంది, రేట్లు కలిసిపోతుంది. ఇదే మా విషయాలు. కొంచెం రైతు కొంచెం క్వాలిటీ బాగా మెయింటైన్ చేసి క్వాలిటీగా పంపించినా మంచి రేటు ఉంటుంది. వ్యవసాయం కరెక్ట్గా చేయాలా, కటింగ్ కరెక్ట్గా పెట్టాలా, లేట్ చేయకుండా. మండి వాళ్ళు ఎట్లా అడుగుతారో అంత క్వాలిటీ ఇచ్చినా మంచి ప్రాఫిట్ వస్తుందమ్మా.
Hello Farmers, చూసారు కదండి ఈ వీడియోలో తెలియజేసినటువంటి ప్రైజెస్ వచ్చేసి చెన్నై మార్కెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ మనకి ఈ అన్న తెలియచేసిన ప్రైజెస్ వచ్చేసి అక్కడ ప్రైజెస్ ఏ విధంగా వెళ్తున్నాయి అంటే అనపకాయ కానివ్వండి, chilli, beans, cucumber, capsicum and ఇలాంటి ప్రైజెస్ తెలియచేశారు. బ్రింజల్ అండి, ఉజాలా బ్రింజల్ ఆంధ్ర నుంచి వెళ్ళినటువంటి వెజిటేబుల్స్ ప్రైజెస్ అన్నమాట. అండ్ అక్కడి అన్న మనకు డైలీ కూడా ప్రైజ్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నారు. సో డేట్ కూడా చూపిస్తున్నారు చూడండి. అండ్ ఈ మండి వచ్చేసి చెన్నై H122 AVC అనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకి బెస్ట్ ప్రైజెస్ వెళ్తున్నాయి. సో ఫార్మర్ వచ్చేసి ఇలా బాక్సుల్లో ఇక్కడ చూపిస్తున్నారు కదండి, బ్రౌన్ కలర్ బాక్సెస్లో. సో ఇలా ప్యాకింగ్ చేస్తే ఖర్చు వస్తుంది, బట్ క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంటుంది. బెస్ట్ క్వాలిటీకి బెస్ట్ ప్రైస్ వెళ్తుంది అని మనకి ఈయన తెలియచేశారనమాట. సో చాలా మంచి ప్రైజెస్ ఉంటాయండి అండ్ ఉన్నాయి కూడా. గత 1.5 మంత్ నుంచి కూడా చిక్కుడుకాయకి చాలా మంచి ప్రైస్ ఉంది. అండ్ కేకే అగ్రహారం నుంచి మన అనంతపూర్ నుంచి ఉందంట అండి, అంటే కళ్యాణదుర్గం పక్కనే వస్తుంది అని చెప్పారు, నియర్గా ఉంటుంది, దగ్గరగా ఉంటుంది అని చెప్పారు. సో వాళ్ళు కూడా మనకి ఎప్పుడు వస్తూ ఉంటాయండి. అక్కడ నుంచి మంచి క్వాలిటీతో పంపిస్తున్నారు, మంచి ప్రైజెస్ వెళ్తున్నాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి అని కూడా డైలీ చెప్తున్నారు. సో అందుకనే మన వాళ్ళకు తెలియచేయాలి కదా అక్కడ ప్రైస్ ఏ విధంగా వెళ్తున్నాయి అనేది, మార్కెట్ ఎలా ఉంది అనేది. సో అందుకనే ఈ వీడియోస్ అనేది షేర్ చేస్తున్నాను. సో మీకు మీ ఫ్రెండ్స్కి ఏమైనా ఇలాంటి వెజిటేబుల్ పంటలు ఉంటే కనుక, అంటే కాయగూరల పంటలు ఉంటే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. మంచి ప్రైజెస్ వెళ్తున్నాయని అక్కడ తెలియచేస్తున్నారు. So thank you.